హలో నమస్తే, నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయ చేయబోయే రెసిపీ అండి అరటికాయ, మన పచ్చి అరటికాయ ఉంటుంది కదా, అరటికాయ కొబ్బరి పాలతో డిఫరెంట్గా కర్రీ చేసి చూపిస్తాను, చూద్దామండి. అరటికాయ కూరకు కావాల్సిన కొబ్బరి పా విత్ కొబ్బరి పాలతోటి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. ఈ పచ్చి అరటికాయలు తీసుకోండి. నేను నాలుగు అరటికాయలు తీసుకున్నాను. మీకు ఈ బాయిల్ చేయటం అయ్యి టైం పడుతుందని నేను ఆల్రెడీ కుక్కర్లో త్రీ విజిల్స్ టూ విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుని వాటర్ పోసి కుక్కర్లో పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి నాలుగు టూ విజిల్స్ త్రీ విజిల్స్ వేస్తే ఇలా బాయిల్ అయిపోతుంది. ఇలా పచ్చి అరటికాయలు తీసుకోండి. తీసుకుని అలా బాయిల్ చేసుకోండి. కొబ్బరికాయ కొబ్బరి పాలు ఎలా అంటే మనం కొబ్బరికాయని కొట్టి ముక్కలు కోసి కొంచెం వాటర్ పోసి మిక్సీలో తిప్పి వడకట్టుకుంటే కొబ్బరి పాలు రెడీ అవుతాయి. కొబ్బరి పాలు కావాలి కర్రీకి. త్రీ ఆనియన్స్ అండి సైజు, త్రీ ఆనియన్స్ ఇలా పొడుగు ముక్కలు కోసుకోండి. కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, పచ్చిమిర్చి, ఆవాలు, మసాలా పొడి, గరం మసాలా పొడి, చింతపండుని కొద్దిగా వాటర్ పోసి ఇలా చిక్కగా గొజ్జులో తీసుకోండి. ఆయిల్ గ్యాస్ వెలిగించుకోండి. బాగా కాగిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లేకుండా కర్రీ వండకండి, టేస్ట్ రాదు. మరీ ఎక్కువ వెజిటేరియన్ కర్రీస్కి మీరు డాక్టర్ అని చెప్పారు అంత వేసుకోండి. మా డాక్టర్స్ చెప్తారు కదా, ఇంత ఆయిల్ వాడండి నెలకి అంతే వాడండి అని చెప్తారు కదా, అలాగా డాక్టర్ చెప్పిన వాళ్ళకైతే చాలా తక్కువ వేసుకోండి. అంటే వెజిటేరియన్ గురించి, నాన్ వెజ్కి ఇంక తప్పదు, డాక్టర్ చెప్పినా యాక్టర్ చెప్పినా తప్పకుండా వేసేసుకోవాల్సిందే మనం. అది టేస్ట్ మనకి తెలియ బాగుండదు, స్మెల్ అయ్యి వచ్చేస్తుంది కాబట్టి తప్పదు. ఇంకా వెజిటేరియన్ అంటే తక్కువ, మనము హెల్త్ పరంగా చూసుకుంటే తక్కువే, డాక్టర్ చెక్ చెప్పకపోయినా తక్కువే వాడండి. క్వాలిటీ ఆయిల్స్ వాడతారు కదా ఇంట్లో కొంతమంది, ఇప్పుడు ప్రత్యేకంగా నువ్వుల నూనె ఇవే వాడుతున్నారు. అలాంటి వాళ్ళు టూ స్పూన్స్ వేసుకున్నా చాలు. ఆవాలు వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకు. ఈ కర్రీకి చీరికలే బాగుంటాయండి, ముక్కలు వద్దు, చీరికలే వేసుకోండి బాగుంటుంది. ఈ ఉల్లిపాయ మగ్గే లోపల మనం రా బనానాని మనం పీల్ చేసేసి ముక్కలు కట్ చేసుకుందామండి.
కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడి సాల్ట్, ఎవరు తినే రుచిని బట్టి వాళ్ళు సాల్ట్ వేసుకోండి. బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇది మీరు ఇలా మగ్గింది కదా, ఇలా మూత పెట్టేసుకుని కాసేపు మగ్గాలి. ఉల్లిపాయలు కాసేపు మగ్గిన తర్వాత మనం వాటర్ పోసి అప్పుడు మళ్ళీ తర్వాత స్టార్ట్ చేద్దాం. ఇంతలో మనం ఇవి కట్ చేసుకుందామండి. ఇలా నిలువుగా కట్ చేసుకుని ఆల్రెడీ ఉడకపెట్టేసి ఉంచాం కదా, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇదిగోనండి, ఇలా చిన్న చిన్న పీసుల కింద ఇలా కర్రీకి మనకి వీలుగా కట్ చేసేసుకోవాలి. ఇవి పక్కకు పెట్టుకుని మనకి ఇది మగ్గిందో లేదో చూసుకుందాం. వాటర్ పోసుకుని చాలా కొద్దిగా గరం మసాలా, చాలా తక్కువ కారం వేసుకోండి. అంటే దాని కలర్ చేంజ్ అయిపోకూడదు. కారం ఆల్రెడీ మనం టూ త్రీ పచ్చి పచ్చిమిర్చి త్రీ వేసానండి నేను. మీకు కారం ఎక్కువ అక్కర్లేదంటే టూ వేసుకోండి. ఈ కర్రీకి ఈ కర్రీకి స్పైసీ ఎక్కువ అక్కర్లేదు. చాలా కమ్మగా కొబ్బరి పాలతోటి పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని అలా వేసుకోండి. ఇలా మూత పెట్టుకుని కాసేపు సిమ్లో పెట్టుకోండి. ఆ ప ఉల్లిపాయలన్నీ మరి మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఇవి వేసి అరటికాయ ముక్కలు వేసి కొబ్బరి పాలు వేద్దాం. మగ్గిపోయింది, ఆల్రెడీ వాటర్ పోసాం, ఆనియన్స్ వేసాం, చూడండి మగ్గింది. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు వేసేసుకోండి. ఈ వాటర్ ఉండగా వేసుకుంటేనే కొంచెం ఉప్పు పడుతుంది. ఉప్పు చూసుకుని, మేమంటే వంట చేస్తున్నాం కాబట్టి మేము ముందు చూపించమండి.
అలవాటు మీద వేసేసుకుంటాం కదా మేమంటే, ఒకవేళ సరిపోకపోయినా వీడియో అయిపోయిన తర్వాత కొంచెం అనుకుంటాం, మీ ముందు చూపించాం. కానీ మీరు ఇంట్లో చేసుకున్నప్పుడు చక్కగా ఇలా తీసుకుని ఇలా తీసుకుని అలా చూసుకుని చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. అసలు వంట అయిపోయేదాకా ఇంతే వేసేసాం కదా సరిపెట్టుకోకండి, మధ్యలో చూసుకోండి. చూసుకుంటే ఎప్పుడు కూరకి ఎప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్ పడితేనే మనకు కర్రీ టేస్ట్. మసాలా ఎక్కువైపోయి, ఆయిల్ ఎక్కువైపోయి, లేకపోతే ఆయిల్ తక్కువైపోయి, అసలు అన్నిటికంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు. ఉప్పు పర్ఫెక్ట్గా పడితేనే ఏ రుచి అయినా అభిరుచి అయినా. అర్థమైంది కదా? ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పప్పు ఇది చూసారు కదా, ఇదిగో మీరు చింతపండు గుజ్జుని రెండు స్పూన్లు ఇలా మీ ఇంట్లో ఉన్న టేబుల్ స్పూన్, దానికి ఎంతనే ఉండదండి. మనం ఏమి షెఫ్ వంటలు కాదు కదా, అమ్మ వంటలు అమ్మమ్మ వంటలు, ఎవరైనా మన ఇంట్లో ఎవరెవరున్నా ఈ స్పూన్ చాలు. ఓకేనా? మనల్ని ఎవరు జడ్జ్ చేయరు కాబట్టి ఇంట్లో హస్బెండే జడ్జ్ చేస్తారు. వాళ్ళ కోసం మనం ఎలా వండినా ఒప్పుకుంటారులేండి, నేను చెప్పక్కర్లేదు. ఇదిగోండి కొబ్బరి పాలు, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను నేను. మీరు కూడా ఒక కొబ్బరికాయ తీసుకుని చక్కగా కొంచెం ముక్కలు కోసుకుని మిక్సీలో వేసి నా నార్మల్ మిల్క్ వేసుకుని మామూలుగా గేదె పాలు ఆవు పాలు ఆ కర్రీస్ వేరు, ఇది డిఫరెంట్. ఇది చక్కగా మీరు కొబ్బరికాయని ముక్కలు ముక్కలు కింద కోసేసి మిక్సీలో వాటర్ పోసేసి తిప్పేసి చిక్కని పాలు పిండేసి ఆ పాలు పోసుకోండి. ఓకేనా? ఇది ఇలా మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీగా దింపుకుంటేనే దీనికి టేస్ట్. పుల్కా, రోటీ, రైస్ విత్ రైస్ మీరు ఏదైనా వాడుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం అరటికాయ బాయిల్ చేసి ఉంచుతాం కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది. రెసిపీ రెడీ అయిపోయింది. ఇలా గ్రేవీ కిందే దింపుకోండి. రోటీస్ అయినా మామూలుగా పుల్కాలు ఏదైనా కర్రీ అయినా ఇలా గ్రేవీ కిందే బాగుంటుంది. ఎందుకంటే అరటికాయ తొందరగా గట్టిపడిపోతుంది కర్రీ. మనం బౌల్లోకి సర్వ్ చేసి చూసారు కదా, చాలా చక్కగా తొందరగా క్విక్, ఇంకా అన్నిట్లో ఇంకేం చెప్పక్కర్లేదు, చాలా స్పీడ్గా అయిపోయింది. ఆల్రెడీ మీరు బాయిల్ చేసుకోవడం వల్ల చూడండి తక్కువ ఆయిల్, మీ హెల్త్ హెల్త్కి మంచిది. ఎక్కువ ఆయిల్ వాడక్కర్లేదు వెజిటేరియన్లో, నాన్ వెజ్ అయితే తప్పదని చెప్పాను కదా. చాలా బాగుంది, టేస్ట్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగోనండి మీకోసం తిని చూపించడానికి టైం అయింది. వంట చేసి రోజు తినిపించడం అలవాటు తినటం అలవాటైంది కదా. ఈ మధ్యన చాలా లాంగ్ అయిపోతుందండి వీడియోలు అప్లోడ్ చేయటం, పాపకు ఖాళీ ఉండట్లేదు, అందుకని చాలా గ్యాప్ తీసుకున్నాను. మొన్న ఒక వ్యూవర్స్ అడిగారు, మాధవి గారు చాలా లేట్ అయిపోతుంది, తొందర తొందరగా అప్లోడ్ చేయండి అన్నారు. కానీ ఇప్పుడు నుంచి చాలా తొందరగా జరుగుతాయి వీడియోస్. తొందరగా ప్రతి ఇంచుమించుగా చాలా తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను.
ఇది స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా ఈజీ అండి. పెద్ద మసాలాలు ఉండవు, కారాలు ఉండవు. మీకు కొబ్బరి పాలు చాలా విటమిన్స్. మీరు రోజు డైలీ చిన్నపిల్లలకి ఒక గ్లాస్ కొబ్బరి పాలు ఇవ్వండి, స్కిన్ చాలా బాగుంటుంది, జుట్టుకి చాలా మంచిది, ఒత్తుగా ఎదుగుతుంది. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఒక గ్లాస్ పాలు తాగుతారండి. కేరళ వాళ్ళు అయితే అసలు మానరు. మీరు కంపల్సరీ మీ ఇంట్లో ప్రెగ్నెన్సీ లేడీ ఉంటే తప్పకుండా ఒక గ్లాస్ పాలు ఇవ్వండి. లోపల ఉన్న బేబీకి కూడా చాలా మంచిది, తల్లికి కూడా చాలా మంచిది. ఇలా అప్పుడప్పుడు కర్రీస్లో కూడా వేసుకోండి, తప్పకుండా వాడండి, చాలా బాగుంటుంది టేస్ట్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఓకేనా? ఒక ముద్ద కూడా తినకుండా ఎలా అనేస్తారని అనుకుంటున్నారు కదా, నో నో, తిన్న తర్వాత చెప్తానండి. ఎంత నేను వండేసినా ఇదే కూర మీరు ట్రై చేస్తారు. చేసి మాధవి గారు ఇలా అన్నారు, అంత గొప్పగా లేదని అంటారు, కానీ నిజంగానే చాలా టేస్ట్గా ఉంది. కొంచెం పుల్లగా, కొంచెం మనం వేసిన పాలు కమ్మగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.